హలో అండి. అయితే మనం బయో ఎంజైమ్స్ సిరీస్లో భాగంగా ఈరోజు మనం సిట్రస్ బయో ఎంజైమ్ అయితే చేసి చూద్దాము. అయితే అసలు సిట్రస్ బయో ఎంజైమ్ ఎలా చేయాలి, దాని యూజెస్ ఏంటి, ఎలా వాడాలి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. ఓకే, నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తుంది క్రియేటివ్ ఎస్ఎంఎస్ ఛానల్. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందు ముందు ఇంకా మోర్ యూస్ఫుల్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఎందుకంటే మనకి ఇక నెక్స్ట్ జూన్ నుంచి అసలైన గార్డెన్ సీజన్ అనమాట. సో దాని సాయిల్ మిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంత కంటైనర్స్ వాడాలి అంటే ముందు ముందు అయితే వీడియోస్ ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఈరోజు సిట్రస్ బయో ఎంజైమ్ అయితే ఎలా చేయాలైతే చూద్దాము. ప్రీవియస్గా కొన్ని బయో ఎంజైమ్స్ అయితే మీరు చూసారు, అవి ఫర్మెంటేషన్ అయ్యే ప్రాసెస్ కూడా నెక్స్ట్ వీడియోలోనే చెప్తాను. అయితే మెయిన్గా సిట్రస్ బయో ఎంజైమ్ ఏంటి, మనకు అసలు బయో ఎంజైమ్స్ అంటే ఎన్ని రకాలు ఇది చూసుకుంటే బయో ఎంజైమ్స్ మనకు sweet bio enzyme, citrus bio enzyme and bitter bio enzyme, ఈ మూడు రకాల బయో ఎంజైమ్స్ అయితే ఉంటాయి. సో చాలామంది కామెంట్స్లో అడిగారు, స్వీట్ బయో ఎంజైమ్ అయితే చేశారు, సిట్రస్ ఎలా చేయాలి, బిట్టర్ ఎలా చేయాలి, అది ఎలా వాడాలి, అది అయితే చాలామంది అడిగారు. దాని గురించి మళ్ళీ ఒక్కసారి ఒక వీడియో ఎప్పుడైనా సరే చివరి వరకు చూడండి, ప్రతి ఒక్కటి క్లారిటీగానే ఉంటుంది. సరే, వన్స్ అగైన్ మళ్ళీ ఒక్కసారి మనకు sweet bio enzyme, sweet bio enzymes అంటే మనకు స్వీట్గా ఉండే ఏ ఫ్రూట్స్ అయినా, ఎనీ ఫ్రూట్, అది బొప్పాయి కావచ్చు, <clears throat> అరటిపళ్ళు కావచ్చు, అండ్ <clears throat> మీకు చూసుకుంటే వాటర్ యాపిల్స్, అవి ఆల్మోస్ట్ స్వీటే ఉంటే అందులో సి విటమిన్ కూడా ఉంటుంది. సో మోర్ ఎక్కువ అంటే మనకి బనానాతో నేను రెగ్యులర్గా మొక్కలకి ఎవ్రీ వీక్ అస్సలు మిస్ చేయకుండా ఇచ్చేది కూడా బనానానే. బనానా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మొక్కలు ఒక రిఫ్రెషింగ్గా ఉంటాయి, బ్లూమింగ్స్ బాగా వస్తాయి, కాయ సైజ్ కానీ కలర్ కానీ అండ్ టేస్ట్ కానీ యాడ్ అవుతూ ఉంటుందన్నమాట. సో స్వీట్ బయోఎంజైమ్స్లో మీకు స్వీట్గా ఉండే అన్ని రకాల ఫ్రూట్స్ ఎనీథింగ్ ఒక్కొక్కటి ఇండివిజువల్గా బయోఎంజైమ్ చేసుకోవచ్చు. లేదు అని అంటే మీరు అన్నీ కలిపి మిక్స్ చేసి, అంటే మీకు స్వీట్గా ఉండే అన్ని పళ్ళు, బనానా కానీ బొప్పాయి కానీ అండ్ ఇలా మామిడి కానీ ఇలాంటివన్నీ కూడా అన్నీ కలిపి కూడా మీరు బయోఎంజైమ్ అయితే చేసుకోవచ్చు. విడివిడిగా చేయాల్సిన పని ఏం లేదు, చేసుకున్నా బెటరే. అండ్ సపోటా ఉంటుంది. సో ఇవన్నీ కలిపి మిక్స్ చేసి బయోఎంజైమ్ చేయొచ్చు, విడివిడిగా కూడా బయోఎంజైమ్ చేయొచ్చు. అలా sweet bio enzymes. Next citrus bio ఎంజైమ్స్లో వచ్చేసి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి లెమన్. సో లెమన్తో చేస్తారు, బత్తాయి, దబ్బకాయ ఇలా అండ్ ఉసిరికాయ అండ్ టమాటో, ఇవన్నీ కూడా సిట్రస్ కిందకే వస్తాయి. వీటిలో ఏది దొరికినా మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ బిటర్ బయో ఎంజైమ్స్ అంటే మనకి చేదువి, చేదు వాటికి వచ్చేసరికల్లా మనకు వేపాకు అండ్ వేపకాయలు అండ్ కాకరకాయలు, ఇలా ఈ మూడు చేదుగా ఉండే వేటితో అయినా సరే మనం బయోఎంజైమ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కాకుండా మీకు ఇప్పుడు మారేడు అండి, మారేడు చ- మనకి మాత్రమే కాదు మొక్కలకి కూడా వెరీ యూస్ఫుల్. అందుట్లో ఆ, వి- అన్ని రకాల విటమిన్స్, మొక్కలకి అవసరమైన ఎంజైమ్స్ అండ్ ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ కూడా మారేడులో ఉంటాయి. మారేడుకాయలు అంటే మనకు నేనైతే ఆన్లైన్లో తెప్పించాను. ఇప్పుడు మ్యాక్సిమం గుళ్ళల్లో ఏ గుళ్ళో అయినా సరే మారేడు మొక్క అయితే ఉంటుంది. సో ఇది సీజన్, మారేడుకాయలు ఇప్పుడు బాగా దొరికే సీజన్ కూడా ఇదనమాట. మారేడుకాయ లోపల గుజ్జు తీసేసి బయోఎంజైమ్ అయితే చేయొచ్చు. ఇవే కాకుండా మీరు అన్ని రకాల లీఫ్ అంటే ఆకులు, చింతాకు, మునగాకు, ఆ, బనానా ఆకు, ఇలా ఏ ఆకు దొరికిన పారిజాతం ఆకు అండ్ ఇలా మ్- వామాకు అండ్ పుదీనా, ఇలా మీరు ఏ ఆకు దొరికినా మల్బరీ ఆకు, ఇలా ఏ ఆకు దొరికినా కూడా ఆకులతో కూడా one is to three is to ten అంటే ఒక కప్పు బెల్లం త్రీ కప్స్, మీరు ఏ ఆకులు తీసుకున్నా అవి three cups, ten cups water. So ఇలా అన్ని రకాల ఆకులు తీసుకొని కూడా మనకు మీకు బయోఎంజైమ్ చేయొచ్చు. ఆ, సో ఆకులు ఎట్లంటే మనం యూజువల్గా కూడా పంచపత్ర కషాయం అని, దశపర్ణి కషాయం అని ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో దాని ఈక్వలెంట్గా ఆకుల కషాయం కూడా పనికొస్తుంది. ఈవెన్ తోటకూర ఆకులు ఇవన్నీ ఎట్లంటే ఆ, తోటకూర, వేప, నెక్స్ట్ ఇది మునగాకు, అరిటాకు, మల్బరీ ఆకు, పారిజాతం ఆకు, వెదురాకు, ఈ ఆకులన్నిటిలో కూడా ఏమవుతుందంటే ఒక రకమైన గ్రోత్ హార్మోన్స్ అనేవి ఉంటాయి. అవి ఎట్లంటే చాలా ఫాస్ట్గా పెరుగుతాయి. ఫాస్ట్గా పెరిగే మొక్కలు ఇవి ఒకటి. సో అంత ఫాస్ట్గా పెరుగుతాయి కాబట్టి వాటిలో గ్రోత్ హార్మోన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వాటితో మనం ఫర్మెంటెడ్ లీఫ్ ఫర్మెంటెడ్ జ్యూస్ చేసినా లేకపోతే ఇలా బయోఎంజైమ్ చేసినా అది యూ వాడి అంటే తయారు చేసి అది మొక్కలకి స్ప్రే చేసిన సాయిల్ అప్లికేషన్గా ఇచ్చినా కానీ ఏమవుతుందంటే వీటిలో ఉన్న గ్రోత్ హార్మోన్ అనేది మొక్కలకి ఎక్వైర్ చేసుకుంటే అవి కూడా గ్రోత్ అనేది ఇంప్రూవ్ అవుతాయి. సో గ్రోత్ తక్కువగా ఉంది, గ్రోత్ బాగాలేదు మొక్కలు అనుకున్నప్పుడు ఈ ఆకుల బయోఎంజైమ్ అయితే వాడచ్చు. అంటే చాలామంది ఓడబ్ల్యూడిసి వాటర్ ఏంటి అది అర్థం కాలేదు అన్నారు. అంటే ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్ మన ఛానల్లో కూడా ఆ వీడియో ఉందండి. అది ఎలా ఆల్మోస్ట్ రెండు వీడియోస్ ఉన్నాయి. సో ఒక్కసారి బ్యాక్స్ ఇదివరకు వెళ్ళి ఛానల్ స్టార్టింగ్లోకి వెళ్ళి చూస్తే మీకు వీడియోస్ ఉంటాయి, లేదా ఆ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాం. సో ఓడబ్ల్యూడిసి అనేది ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్. ఇది డాక్టర్ సి కిషన్ చంద్ర గారు ప్రిపేర్ చేసిన ఫార్ములా అనమాట. అందులో ఎనభై రకాల బెనిఫిషియల్ బ్యాక్టీరియా అనేది ఉంటుంది. సో మీ దగ్గర ఏవి ఉన్నా లేకపోయినా, ఏ ఎరువులు ఉన్నా లేకపోయినా ఓడబ్ల్యూడిసి వాటర్ అంటే ఇప్పుడు కొ జస్ట్ కొత్త వాళ్ళకి మాత్రమే, అది కామెంట్స్లో కొంతమంది అడిగారు అదేంటి అనేసి, అది తెలియని వాళ్ళ గురించి మాత్రమే. మ్యాక్సిమం చాలామందికి ఓడబ్ల్యూడిసి తెలుసు. ఓడబ్ల్యూడిసి మీకు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ లిక్విడ్లా కానీ ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పౌడర్ లాగా అయితే వస్తుంది. దాంట్లో మీకు ఎన్ ఎనభై రకాల బెనిఫిషియల్ బ్యాక్టీరియా అండ్ యూస్ఫుల్ ఫంగస్లు అనేవి ఉంటాయి. మీరు అది తీసుకొని ఒక హండ్రెడ్ లీటర్స్ డ్రమ్లో ఫిఫ్టీ గ్రామ్స్ లిక్విడ్ కానీ పౌడర్ కానీ వేసేసి వన్ కేజీ బెల్లం యాడ్ చేసేసి ఒక ఫైవ్ డేస్, సమ్మర్ అయితే ఫైవ్ డేస్లో ప్రతిరోజు క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుతూ ఉంటే మీకు ఫిఫ్త్ డే కల్లా మీకు ఓడబ్ల్యూడిసి లిక్విడ్ అనేది ఈజీగా రెడీ అవుతుంది. పైన ఒక తెట్టెలాగా ఫర్మెంట్ అయ్యి ఉంటుంది, ఒక ఫర్మెంటేషన్ స్మెల్ వస్తుందన్నమాట. దాన్ని మీరు డైల్యూషన్ చేసుకొని మొక్కలకి వాడచ్చు. సమ్మర్లో ఓడబ్ల్యూడిసి కొంచెం తక్కువ వాడుకోండి, ఎందుకంటే ఓడబ్ల్యూడిసి పనల్లా మనకి సాయిల్లో ఉన్న ఆర్గానిక్ మ్యాటర్ని బ్రేక్ డౌన్ చేసి అది మొక్క తీసుకునే ఫామ్లోకి మారుస్తుంది. కాబట్టి ఈ బ్రేక్ డౌన్ చేసే ప్రాసెస్లో కొంచెం హీట్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఆల్రెడీ మనకి ఇది సమ్మరు, సాయిల్ హీట్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఇది కూడా ఇచ్చినప్పుడు, ఓడబ్ల్యూడిసి కూడా ఇచ్చినప్పుడు ఇంకొంచెం హీట్ ఎక్కువ అయ్యి ఆ మొక్క డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందని ఓడబ్ల్యూడిసిని సమ్మర్లో కొంచెం తగ్గించమని చెప్తారు. లేదా నార్మల్ సీజన్లో వన్ is to ten, అంటే ఒక కప్పు ఓడబ్ల్యూ తీసుకుంటే five cups ten cups water తీసుకుంటారు. అదే సమ్మర్లో అయితే మాత్రం ఒక కప్పు ఓడబ్ల్యూడిసి వాటర్ తీసుకుంటే ఒక ట్వంటీ కప్స్ వాటర్ యాడ్ చేయండి. చేస్తే మీకు ఓకే డైల్యూషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అంత ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఈ బయోఎంజైమ్స్ ఎప్పుడు కూడా one is to three is to ten అండి. అంటే వన్ కప్పు బెల్లం కంపల్సరీ, మీకు త్రీ కప్స్ మీరు తీసుకునే ఎనీ ఇంగ్రీడియంట్, అది ఫ్రూటా లేదు అని అంటే పీల్సా లేదు ఈ లీవ్సా, ఈ ఏదో ఒక ఇంగ్రీడియంట్ అదొక త్రీ కప్స్, టెన్ కప్స్ ఏమో నార్మల్ వాటర్. నేనేం చేశానంటే ఓడబ్ల్యూడిసి ప్రాసెస్ డికంపోజిషన్ ప్రాసెస్ ఇంకా ఫాస్ట్ ఏం చేస్తుంది కాబట్టి నేను ఓడబ్ల్యూడిసి వాటర్ తీసుకున్నా. మీ దగ్గర లేదు అంటే నార్మల్ వాటర్ కూడా తీసుకోండి, ఏం పర్లేదు. కాబట్టి ఓడబ్ల్యూడిసి ఉండాలి అని ఏం లేదు, నార్మల్ వాటర్ కూడా తీసుకొని మీరు చేయొచ్చు. సో టెన్ కప్స్ వాటర్ తీసుకోండి. తీసుకొని మీరు ప్రిపేర్ చేసుకొని మీరు ఏదైతే దేంట్లో అయితే ప్రిపేర్ చేసుకున్నారో దానికి మాత్రం పైన ఒక లిడ్ ఎయిర్ టైట్గా పెట్టేసుకున్నారు అంటే బయోఎంజైమ్స్ ఏమవుతుందంటే ప్రతిరోజు గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయి. అంటే ఒక సెవెన్ డేస్ వరకు గ్యాసెస్ రిలీజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఒకసారి మూత తీసైతే మళ్ళీ పెట్టుకోవాల్సిందే. ఆ తర్వాత ఎయిర్ టైట్గా మీరు క్లాత్ కట్టుకోవడము ఏదైనా చేయొచ్చు. అయితే నార్మల్ వాటర్ యూస్ చేసి బయోఎంజైమ్ చేసుకుంటే మాత్రం మీకు నైంటీ డేస్ అంటే three thirty ninety days three months ready అయిపోద్ది. ఎలా రెడీ రెడీ అయిపోతే ఎలా తెలుసుకోవాలని కూడా చాలామంది అడిగారు. అలా ఎందుకంటే మీకు త్రీ మంత్స్ గ్రేస్ పీరియడ్ అనమాట. మీకు ఫర్మెంటేషన్ ప్రాసెస్ అనేది డే బై డే మీకు ఒక ఆల్కహాలిక్ సెల్ స్మెల్ లాగా వచ్చేస్తుంది. కాబట్టి నైంటీ డేస్ గ్రేస్ పీరియడ్, అందుకే డేట్ వేసుకొని ఖచ్చితంగా పెట్టుకోమని చెప్తారు. అండ్ అదే ఓడబ్ల్యూడిసి వాటర్ వాటర్ యూస్ చేసి కనుక బయోఎంజైమ్ చేస్తే forty five days grace period అనమాట. అందుకనే మీరు మర్చిపోకుండా ఖచ్చితంగా ఒక డేట్ వేసి పెట్టుకోండి. ఎగ్జాక్ట్గా ఫార్టీ ఫైవ్ డేస్లో ఓడబ్ల్యూడిసి వాడితే ఫార్టీ ఫైవ్ డేస్లో దాన్ని ఓపెన్ చేసుకొని మొత్తం ఆ పల్ప్ ఎలాగో ఉంటుంది కాబట్టి అది తీసేసి మిగతా లిక్విడ్ అంతా, కలెక్ట్ అయిన లిక్విడ్ అంతా మీరు వడపోసుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీరు కూల్ అండ్ డ్రై ప్లేస్లో పెట్టుకుంటే బయో ఎంజైమ్ ఆల్మోస్ట్ మీకు త్రీ టు సిక్స్ ఇయర్స్ వరకు కూడా దాని షెల్ లైఫ్ ఉంటుంది, అది పాడయ్యేది ఏమీ ఉండదు. లేదు అని అంటే లే నార్మల్ వాటర్తో చేసుకున్నారంటే అది మాత్రం ఖచ్చితంగా నైంటీ డేస్ నైంటీ డేస్ తర్వాత ఆ పల్ప్ని అంతా పక్కన పెట్టుకొని మీరు వడకట్టుకొని మళ్ళీ ఏదైనా బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. సో దీన్ని మీరు ఎలా వాడుకోవాలి అని అంటే మీరు ఆల్మోస్ట్ ఒక వన్ లీటర్కి టెన్ ఎంఎల్ అంటే బయో ఎంజైమ్స్ అన్నిటికీ పీహెచ్ రేట్ అనేది త్రీ ఉంటుంది కాబట్టి లీటర్కి టెన్ ఎంఎల్ అంటే మొక్కల సైజుని బట్టి మీరు చాలా పెద్ద మొక్కలు అంటే థర్టీ ఎంఎల్ ఎబో కూడా తీసుకోవచ్చు ఏజ్డ్ ప్లాంట్స్ అంటే. అదే బేబీ ప్లాంట్స్ అనుకున్నారంటే జస్ట్ ఫైవ్ ఎంఎల్ మాత్రమే తీసుకోండి. మీడియం సైజ్ అయితే టెన్ ఎంఎల్ తీసుకోవచ్చు. సో బయో ఎంజైమ్స్ ఏంటంటే సాయిల్ యొక్క లైఫ్ని అనేవి ఎన్హాన్స్ చేస్తాయి. సాయిల్ లైఫ్ అనేది బాగుంటే ఆటోమేటిక్గా మొక్క కూడా చాలా బాగా పెరుగుతుంది. ఎందుకంటే సాయిల్లో ఎప్పుడు మొక్క సాయిల్ గట్టి పడకుండా ఎప్పుడు పోరస్గా ఉండేలాగా అందుట్లో ఉన్న బెనిఫిషియల్ బ్యాక్టీరియా, యూస్ఫుల్ ఫంగస్లు, దాంట్లో ఉండే నెమటోడ్స్ కానీ, నెమటోడ్స్ అంటే ఎంటమోపాథజెనిక్ నెమటోడ్స్ అనమాట, అంటే వాటిని యూస్ఫుల్ నెమటోడ్స్ అంటారు. వాటిని ఇంక్రీజ్ చేయడంలో, నైట్రోజన్ని ఫిక్స్ చేయడంలో అండ్ కార్బన్ని ఫిక్స్ చేయడంలో. సో ఎందుకంటే సాయిల్లో సిఎన్ రేషియో అనేది బాగున్నప్పుడు మొక్క అనేది చాలా బాగుంటుంది. కాబట్టి వీటన్నిటిని సాయిల్ యొక్క ఫెర్టిలిటీ లైఫ్ని యాడ్ చేయడంలో మనకు బయోఎంజైమ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేస్తాయి అనమాట. అయితే ఈరోజు మనం సిట్రస్ బయోఎంజైమ్ అయితే చేద్దాము. దానికోసం నేనైతే ఆల్మోస్ట్ ఇవి తీసుకున్నానండి. ఇవన్నీ మీరు చూడొచ్చు లెమన్స్. మీరు ఏం చేస్తారంటే అన్నీ ఫ్రెష్ లెమనే తీసుకోవాలా అనే ఇది కూడా లేదండి. ఆల్మోస్ట్ ఇది రసం పిండేసిన తర్వాత లెమన్స్ కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. నేనైతే ఫ్రెష్ లెమన్స్ తీసుకున్నా, ఈ జ్యూస్ అనేది యాడ్ అవుతుంటుంది కాబట్టి. సో యాజ్ యూజువల్ నేను బెల్లం పౌడర్ ఉంది కాబట్టి బెల్లం పౌడర్ తీసేసుకున్నాను. సో ఇది చూడొచ్చండి, ఫుల్ కప్ తీసుకున్న బెల్లం. సో ఇది వన్. సో కరెక్ట్గా అబ్జర్వ్ చేయొచ్చు, మీరు ఏది తీసుకున్నా one is to three is to ten కాబట్టి ఈ కప్ వన్ కప్పు ఫస్ట్ బెల్లం, మీరు ఏ కప్ తీసుకున్నా దానికి ఒక cup. So next three cups మీరు ఏమి ఏ ఇంగ్రీడియంట్ అయితే తీసుకుంటారో అది. ఇది లెమన్ కాబట్టి లెమన్ హోల్ లెమన్ తీసుకోవచ్చా లేదంటే అది మీ చాయిస్. ఇది ఒక కప్పు. చాలామంది రసం పిండేసిన లెమన్ పీల్స్ ఉంటాయి, లెమన్ పీల్స్ కూడా వాడుకోవచ్చు. లేదా బత్తాయిలు ఉంటే బత్తాయిలు, ఉసిరికాయలు కూడా ఈ సీజన్లో వస్తూనే ఉన్నాయి, ఉసిరికాయలు కూడా వాడచ్చు. ఇది ఒక సెకండ్ కప్. సో టోటల్గా త్రీ కప్స్.
ఇది మీకు OWDC water అండి, కొంచెం కలర్ చేంజ్ మీకు తెలుస్తుంది. సో చూడొచ్చు, ఒక కప్పు బెల్లం, త్రీ కప్స్ లెమను. ఇప్పుడు ఇదే కప్తో టెన్ కప్స్ నేను ఇది OWDC water use చేస్తున్నా. సో మనకి ఇప్పుడు ఈ సొల్యూషన్ అయిపోయింది. One one is to three is to ten. So one cup బెల్లం త్రీ కప్స్ లెమన్ తీసుకున్నాం, టెన్ కప్స్ OWDC water తీసుకున్నాం. సో ఇప్పుడు ఇది రెడీ అయిపోయినట్టు, కలపాల్సిన పని కూడా ఏం లేదు. మీరు మా బెల్లం కనుక ఇట్లా పీసెస్ లాంటివి తీసుకుంటే ఒకసారి కలుపుకోవచ్చు. బట్ నేను బెల్లం పౌడరే తీసుకున్నా కాబట్టి అది కలిసిపోద్ది. అండ్ ఇప్పుడు మనం దీన్ని ఇలా ఏరైనా పోకుండా ఇలా పెట్టేసాము అని అంటే ఇది ఆల్మోస్ట్ మనకి ప్రతిరోజు మాత్రం ఒక్కసారి దీన్ని తీస్తూ ఉండండి. తీస్తూ ఉంటే ఏంటంటే గ్యాసెస్ అనేవి వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే చిన్న గార్డెన్ చిన్నది అని అంటే కూడా మీరు కప్ సైజ్ చిన్నది చేసుకోవచ్చు. ఒక చిన్న కప్ తీసుకున్నారంటే ఒక టూ ఒక టూ లీటర్ బాటిల్ బయోఎంజైమ్ చేసుకున్నా సరిపోద్ది మీకు. కాబట్టి ప్రతిది కూడా ఇప్పుడు ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ చేసుకోవాలన్నా మనకు ఫ్రూట్ ఇంగ్రీడియంట్ ఎంత తీసుకుంటామో అంత ఈక్వల్ క్వాంటిటీ బెల్లం తీసుకోవాలి. సో అంత బెల్లం తీసుకుంటూ ప్రతిసారి అది కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంది. ఇది బయోఎంజైమ్ అనుకోండి, జస్ట్ ఒక ఒక్క ఒక్క కప్పే సరిపోద్ది బెల్లం మీకు. అయితే ఇప్పుడు సిట్రస్ బయోఎంజైమ్ చూసాం, దీని మీద ఒక స్టిక్కర్ వేసుకొని డేట్ వేసుకున్నారంటే, అయితే సిట్రస్ బయోఎంజైమ్ దేనికి అంటే ఏ బయోఎంజైమ్ దేనికి యూజ్ అవుతుంది ఒక్కసారి చూసుకుంటే, మీరు ఇందా చెప్పాను స్వీట్ బయోఎంజైమ్ ఎందుకంటే బనానా కానీ పప్పాయ కానీ సపోటా కానీ మనకి స్వీట్గా ఉండే ఏదైనా బొప్పాయి, ఇలా మ్యాంగో, ఈ సీజన్లో మీకు మ్యాంగోస్ బాగా దొరుకుతాయి. అన్ని రకాల విటమిన్స్ అవి మినరల్స్, మొక్కకు అవసరమైన ప్రోటీన్స్ అన్నీ కూడా స్వీట్ ఫ్రూట్స్లో ఉంటాయి. సో అవన్నీ కలిపి ఒకే మిక్స్ చేసుకొని, అంటే అన్నీ కలిపి మిక్స్ చేసుకొని బయోఎంజైమ్ చేయొచ్చు, లేదా విడివిడిగా మ్యాంగో సపరేట్గా, బనానా సపరేట్గా అండ్ పపాయ సపరేట్గా, సపోటా సపరేట్గా, సపరేట్ సపరేట్గా కూడా బయోఎంజైమ్స్ చేసేసుకోవచ్చు. అన్నీ మిక్స్ చేసి తీసుకున్నా ఏం కాదు, అదంతా sweet bioenzyme. Next citrus అంటే చూసాం. నెక్స్ట్ బిట్టర్ బయోఎంజైమ్ అంటే కూడా చేదు ఉన్న అన్నీ తీసుకుంటాం కదా. అయితే ఎప్పుడెప్పుడు వాడాలి, ఇది కూడా కామెంట్స్లో అడిగారండి, ఏది ఎప్పుడు వాడాలి అని అడిగారు. ఇప్పుడు మీకు కొన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి, లేదా ఇప్పుడంటే మనకు సీజన్ కాస్త వెజిటబుల్స్కి తగ్గు తక్కువ కాబట్టి, లేదు నెక్స్ట్ సీజన్లో మీరు కూరగాయలు కూడా వేసారంటే తీగజాతులు కూరగాయలు వేశారు and as usual fruit plants అయితే ఉన్నాయి. అయితే కొన్ని రకాల ప్లాంట్స్కి పూత తొందరగా రాదు, ఎంత గ్రాఫ్టెడ్ తీసుకున్నా ఎక్కడో చిన్న ఏ డిఫెక్ట్ ఏదైనా న్యూట్రిషన్ డెఫి డెఫిషియన్సీ వల్ల కానీ దానివల్ల కానీ పూత అనేది రాదు. సో ఆ పూత తెప్పించడానికి మనం ఎక్కువ సిట్రస్ బయోఎంజైమ్ అయితే వాడతాం. అంటే నిమ్మ కానీ, బత్తాయి కానీ, ఉసిరి కానీ, లేదు ఇట్లా వాటర్ యాపిల్స్ కానీ, ఇలా పులుపుగా ఉండే ఏదైనా తీసుకున్నా మీరు దాని పులుపుగా ఉండే బయోఎంజైమ్ అనేది మొక్కలకి యూజ్ చేసినప్పుడు, అది సాయిల్ అప్లికేషన్గా వాడినా, మొక్కలకి స్ప్రే చేసినా, పూత రాని మొక్కలకి పూత అనేది చాలా ఫాస్ట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఒక్కసారి స్ప్రే చేసే రిజల్ట్ అంటే కుదరదు. రిపీటెడ్గా మీరు స్ప్రే చేస్తున్నప్పుడు పూత అయితే కొంచెం ఫాస్ట్, అంటే పూతని ఎంకరేజ్ చేసే హార్మోన్స్ అనేవి దాంట్లో ఉంటుంది. ఫ్లోరిజిన్ అనే హార్మోన్ మనకి మొక్కల్లో పువ్వులు రావడానికి బాగా ఎన్హాన్స్ చేస్తుంది. సో ఆ హార్మోన్ రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి సిట్రస్ బయోఎంజైమ్స్ అన్నీ కూడా పూతను ఎన్హాన్స్ చేసే ఛాన్స్ ఉంటుంది. గ్రోత్ బాగుంటుంది, మొక్కలకి గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ అందుకనే మీకు పూ ఫ్రూట్ ప్లాంట్స్ పూత రాబోయే కూరగాయలు ఉన్నప్పుడు కొంచెం వీక్లీ వన్స్ మీకు సిట్రస్ బయోఎంజైమ్ అయితే ఇస్తూ ఉండండి. అండ్ మనకు స్వీట్ బయోఎంజైమ్ ఇప్పుడు పూత వచ్చేసింది మనకి, అండ్ ఫ్రూట్ సెట్టింగ్ కూడా అవుతుంది. ఆ తర్వాత ఆ ఫ్రూట్స్ అనేవి సైజ్ పెరగాలి పెరగాలి అండ్ టేస్ట్ అనేది యాడ్ అవ్వాలి. సో దానికి ఏం చేస్తామంటే మనం ఫ్రూట్ బయోఎంజైమ్, మనం ఇందాకంటే స్వీట్గా ఉండే ఏ ఫ్రూట్స్తో చేసుకున్న బయోఎంజైమ్ అయినా మనకి ఫ్రూట్ సెట్టింగ్ అయిపోయిన తర్వాత వాడితే ఏమవుద్దంటే ఖచ్చితంగా మీకు ఫ్రూట్స్ అనేది సైజు, టేస్ట్, కలర్ అనేది చాలా బాగా యాడ్ అవుతుంది. అంటే ఇవి ఓన్లీ కూరగాయలు ఫ్రూట్ ప్లాంట్స్కేనా అని కాదు, బ్లూమింగ్స్ తెచ్చే ఫ్లవరింగ్ ప్లాంట్స్కి కూడా ఫ్రూట్ బయోఎంజైమ్ అనేది వాడడం వల్ల మీకు కలరు బ్లూమింగ్స్, పూల యొక్క కలర్ అనేది ఎన్హాన్స్ అయ్యి బాగా షైనింగ్గా ఉంటాయి, కలర్ అనేది ఎక్కువగా రేడియంట్గా ఉంటుంది. ఆ తర్వాత బిట్టర్ బయోఎంజైమ్ అంటే చేదు బయోఎంజైమ్ ఆబ్వియస్గా అందరికీ తెలిసిందే, పెస్ట్ రిపెలెంట్గా మనకు చేదు బయోఎంజైమ్ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాము. సో కాబట్టి ఏమవుద్దంటే మీకు ఫస్ట్ సిట్రస్ వాడుకోండి, ఆ తర్వాత ఫ్రూట్ బయోఎంజైమ్ అయితే వాడచ్చు. దీంతో సంబంధం లేకుండా వీక్ల మధ్యలో ఎప్పుడైనా సరే ఈ చేదు బిట్టర్ బయోఎంజైమ్స్ అయితే వాడించే వేపాకు కానీ, వేపకాయలతో కానీ, కాకరకాయలతో కానీ మీరు బయోఎంజైమ్ చేసుకున్నప్పుడు అది వాడచ్చు. అండ్ లేదు అని అంటే మీరు ఇంట్లో మనకి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఎలాగూ ఉంటాయి. సో వన్ is to బెల్లం ఒక కప్పు, త్రీ కప్స్ మనకు రేషియో కాబట్టి వన్ కప్ బె అల్లం, వన్ కప్ వెల్లుల్లి అండ్ వన్ కప్పు పచ్చిమిర్చి, ఈ మూడు కప్స్ ఒక కప్పు బె బెల్లం, టెన్ కప్స్ వాటర్, ఇవి యూజ్ చేసి కూడా బయోఎంజైమ్ చేసుకున్నారు అంటే మీరు రెగ్యులర్గా ఆ మొక్కకి స్ప్రే చేస్తుంటే ఆ ఘాటుకి కూడా చాలా వరకు పెస్ట్ అనేది మనకి రాదు. అదొకటి చేసుకోవచ్చు. Next calcium deficiency, మనకి మొక్కలకి ఎప్పుడు కూడా ఫాస్ఫరస్, కాల్షియం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాల్షియం ఎంత ఇంపార్టెంట్ అంటే మొక్కల్లో సెల్ డివిజన్ అంటే కణ విభజన జరిగినప్పుడే మొక్కలకి ఏమవుతుందంటే కొత్త చిగుళ్ళు వస్తూ ఉంటాయి.
అంటే కొమ్మలకి చిగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. వేర్లల్లో కణ విభజన జరిగినప్పుడు కొత్త వేర్లు పుట్టుకొస్తూ ఉంటాయి. సో ఇది జరగాలి అని అంటే ఖచ్చితంగా మొక్క కాల్షియం అవసరం. సో కాల్షియం ఎలా అందించాలి అని చూసుకుంటే మనకి తెల్ల నువ్వుల చెక్క కన్నా నల్ల నువ్వుల చెక్కలో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు నల్ల నువ్వుల చెక్క అది మనకు ఆన్లైన్లో కూడా ఒకసారి చూడండి. నల్ల నువ్వుల చెక్క కొంచెం లో కాస్ట్కే దొరుకుతుంది. నేను అమెజాన్లో తెప్పించాను. సో బయటైనా మీకు గానుగ మిల్లులు ఉన్న నల్ల నువ్వుల చెక్క తెచ్చేసుకోవచ్చు. అది అది దాంతో బయోఎంజైమ్ ప్రిపేర్ చేసుకున్నారు అని అంటే అది స్ప్రే చేసిన కాల్షియం డెఫిషియన్సీ అన్నీ చాలా ఈజీగా రెక్టిఫై అయిపోతాయి. సో అది ఒకటి. ఏంటంటే మనం ఎక్కువ ఎక్కువ బడ్జెట్ పెట్టి ఎక్కువ ఎక్కువ ఎవరు ఏం చెప్పినా తీసుకొచ్చే రెమెడీస్ అన్నీ కొన్ని మనకి వర్కౌట్ అవ్వవు. సో ఆ ప్రాబ్లం అనేది లేకుండా కొంచెం ఈ బయోఎంజైమ్స్ అనేవి ఈ సమ్మర్లో కొంచెం తయారు చేసి పెట్టుకున్నారు అని అంటే తక్కువ ఖర్చులో అయిపోతాయి, మీకు దొరికే వస్తువులే అన్నీ కూడా. కాబట్టి బయోఎంజైమ్స్ అనేది అండ్ ఇవి షెల్ లైఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఇంకా ఏమీ వాడవసరం లేదు. రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా బయోఎంజైమ్స్ ఒక్కటి వాడుకున్నారంటే మీ మొక్కలు అనేవి చాలా బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు చేసిన సిట్రస్ బయోఎంజైమ్ అనేది not only for plants. ఏంటంటే ఈ సిట్రస్ బయోఎంజైమ్ స్పెషల్గా సిట్రస్ బయోఎంజైమ్ మాత్రమే, వేరేది కాకుండా దీంట్లో మీరు దీన్ని ఫ్లోర్ క్లీనర్గా ఇంట్లో మా ఫ్లోర్ క్లీనర్గా కూడా, అంటే ఇంట్లో మనకు లైజాల్ కానీ ఏదైనా వాడుతూ ఉంటాం కదా ఫ్లోర్ క్లీనింగ్కి, దాని బదులుగా ఈ సిట్రస్ బయోఎంజైమ్ని ఇంట్లో వాడుకోవచ్చు. దానివల్ల ఏమవుద్దంటే ఆల్రెడీ సిట్రస్ కాబట్టి ఇంట్లో బొద్దింకలు కానీ కొన్ని రకాల పెస్ట్ కానీ రాకుండా ఉంటాయి ఆ వాసనకు అనమాట. సో ఇది టూ ఇన్ వన్గా మనకు పనికొస్తుంది. సో చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు, త్వరగా చేసుకోవచ్చు. అండ్ మీకు అఫ్కోర్స్ మీకు fruit bio fruit bio enzymes fruit fermented juices చేసినప్పుడు ఏమవుద్దంటే చాలా షార్ట్ పీరియడ్లో అవి రెడీ అయిపోతాయి. అంటే మోస్ట్లీ మోస్ట్లీ ఫిఫ్టీన్ డేస్లో రెడీ అయిపోతాయి. కానీ ఇది ఒక్కటి మాత్రం టైం టేకింగ్. బయో ఎంజైమ్ మాత్రం డెఫినెట్గా forty five days to ninety days పడుతుంది కాబట్టి అదొక్కటే మీకు టైం టేకింగ్. బట్ దానికి తగ్గట్టుగానే రిజల్ట్స్ అనేవి బాగుంటాయి. వాటికి షెల్ లైఫ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి వాడినప్పుడు మీ మొక్కల్లో చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. సో ఇంత ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి ఎవరైనా చిన్న గార్డెన్ ఉన్న వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. మీ మొక్కల్లో ఆ డిఫరెన్స్ అనేది మీరే చూస్తారు. సో ఈరోజు సిట్రస్ చూసారు కదా. నెక్స్ట్ నేను నెక్స్ట్ వీడియోలో మనకు చేదు బిట్టర్ బయోఎంజైమ్ కూడా చేసి చూపిస్తాను. అలాగే ఇదివరకు చేసిన బయోఎంజైమ్స్ ఏ స్టేజ్లో ఉన్నాయి కూడా చూపిస్తాను. సో వీడియో చివరి వరకు చూడండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు వీలైనంత మొక్కలు పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ మీ తోటి వాళ్ళు కూడా మొక్కలు పెంచేలాగా చూడండి. So grow plants and stay healthy. Thank you.